హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మా పొలంలో పామాయిల్ ప్లాంటేషన్ గురించి మీకు చెప్పాలనుకుంటున్నాను. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఈ పామాయిల్ ప్లాంట్ యొక్క వయసు కేవలం వన్ ఇయర్ మాత్రమే. ఎంత ఏపుగా దట్టంగా ఆకులు అయితే బలంగా వచ్చినాయి చూడండి. మువ్వలో ఉన్నటువంటి ఆకులు కూడా చాలా దృఢంగా రావడం జరుగుతుంది. ఎందుకు అంత మంచిగా ఉందంటే ఏపుగా మనం ఇది గడ్డిలోనే ఉంది కాబట్టి ఈ మొక్క చుట్టూ ఎటువంటి గడ్డి లేకుండా జాడు పెరగకుండా మనం కంట్రోల్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ మొదట్ మొదట్లో ఉన్నటువంటి కొమ్మలు ఏవైతే ఉన్నాయో వాటిని కట్ చేయకుండా ఇప్పటివరకు ఉంచేసాము. Just two three two three days బ్యాక్కి మనం కట్ చేయడం జరిగిందనమాట, నీట్గా చేయడానికి. మంచిగా ఉన్న ప్లాంట్ని ఎందుకు చూపిస్తున్నానంటే అన్నీ సక్రమంగా వాటరింగ్ కానీ, ఎరువులు కానీ, మందులు లేదా మువ్వ పురుగులకి సంబంధించిన మందులు కానీ రెగ్యులర్గా అందించినటువంటి మొక్కలు ఎంత బలంగా వస్తాయి అనేది చూపించడానికి ఈ మొక్కను చూపిస్తున్నానండి. ప్రధానంగా పామాయిల్లో ఎదురయ్యేటువంటిది బీటిల్ పురుగు అనమాట. ఈ మువ్వలోకి వెళ్ళిపోయి మనం ఏదైతే కొబ్బరి మువ్వ తింటాం కదా, అలా అది పామాయిల్ మొక్కలకి అటాక్ చేసి మొక్కల్ని చంపేస్తుంది అనమాట. కేవలం దీని వయసు వన్ ఇయరేనండి మేము ప్లాంటేషన్ చేసి. కొమ్మలు చూడండి ఎంత ఏపుగా దట్టంగా ఎన్ని కొమ్మలు వచ్చాయో. ఆల్రెడీ మేము నరికివేసిన కొమ్మలు ఒక ఐదారు ఉంటాయి. అదేవిధంగా మిగిలినవి కూడా లెక్క పెడితే దాదాపు పదిహేడు నుంచి ఇరవై కొమ్మల దాకా ఉన్నాయన్నమాట. అలాగే దీనితో పాటే నాటినటువంటి ఇంకో మొక్కను మీకు చూపిస్తాను. దానికి దీనికి డిఫరెన్స్ మీరే చూడండి. ఇదిగోండి చూసారా, కనిపిస్తుంది కదా, చాలా చిన్నగా ఉంది. నేను కూర్చుంటే నా అంత హైట్ ఉందన్నమాట. సో దీనికి దానికి ఏంటి డిఫరెన్స్ అంటే ఇది సూపర్ నేపియర్ అనమాట. సూపర్ నేపియర్ వేసామని చెప్పాను కదా, అది కోఫోరు. ఆ మొక్క ఉన్నది కోఫోర్లో మనకు కలుపు మందు కొట్టాల్సిన అవసరం రాలేదు. ఈ సూపర్ నేపియర్లో ఏంటంటే ఈ దుబ్బు దుబ్బులు బాగా వెడవెడంగా ఉండడం వల్ల బాగా గడ్డి పట్టేయడం, గడ్డి కలుపు పట్టేయడం వలన కలుపు మందు అనేది టూ ఫోర్ డి అప్లై చేయడం జరిగింది. ఎప్పుడైతే కలుపు మందు అప్లై చేసామో వెంటనే చూసారా ఈ ప్లాంట్ ఎల్లో కలర్లో వచ్చేసి చనిపోవడం జరిగింది అనమాట. యాక్చువల్గా చనిపోయింది కదా అనుకున్నాము, కానీ భూమిలో నుంచి మువ్వ మళ్ళీ రీజనరేట్ అయ్యి మనకి ఈ మాత్రం గ్రోత్ అయినా వచ్చింది. లేదంటే కొత్త ప్లాంట్ వేయాల్సి వచ్చేది. ఫైనల్గా నేను మీకు క్లియర్గా చెప్పాలనుకున్నది ఏంటంటే ఈ పారాగడ్డిలో ఉన్నటువంటి మొక్కలు మీకు టాప్లో కనిపిస్తున్నాయి చూసారా, ఏవి కూడా ఎఫెక్ట్ అవ్వలేదు. ఎందుకంటే అక్కడ మనం టూ ఫోర్ డి అప్లై చేయలేదు. అలాగే అటు కోఫోర్లో ఉన్నటువంటి మొక్కలు కూడా మీరు చూడండి కనిపిస్తున్నాయి.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఆరు మొక్కలు ఉన్నాయి కోఫోర్ గడ్డిలో. అలాగే పారాగడ్డిలో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు మొక్కలు ఉన్నాయి. పారాగడ్డిలో ఆరు మొక్కలు ఉన్నాయి, అలాగే కోఫోర్లో కూడా ఆరు మొక్కలు ఉన్నాయి. అవి హెల్దీగానే ఉన్నాయి. అలాగే దాదాపు పది నుంచి పదిహేను కొమ్మలతో ఆరోగ్యంగా ఉన్నాయి. ఈ సూపర్ నేపియర్ ఏదైతే ఉందో దీంట్లో మనం ఒక ఫోర్ ప్లాంట్స్ దాకా నష్టపోయామన్నమాట. టూ ఫోర్ డి అనేది తెలియకుండా అప్లై చేసేసాము. సో పామాయిల్ రైతులు ఎవరు కూడా చిన్న ప్లాంటేషన్కి herbicides అప్లై చేసేటప్పుడు ఖచ్చితంగా మనం తీసుకునే పెస్టిసైడ్ షాప్లో వివరంగా కనుక్కుని మాత్రమే చేస్తారని కోరుకుంటూ thank you for watching.